తిమ్మాపురం గ్రామ జనసేన అధ్యక్షులు మాదారపు తాతాజీ చారిటబుల్ ట్రస్ట్ అధినేత మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ పదిహేడవ వినాయక మహోత్సవంలో భాగంగా నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి కేరింతలు కొడుతూ తీన్మార్ సన్నాయి మేళాలతో డీజే సౌండ్లతో కోలాహలంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన మహిళలు అనంతలక్ష్మి, పద్మ, సిరి డెవలపర్స్ అధినేత దాట్ల సుబ్బరాజులు మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో తాతాజీ నేతృత్వంలో ఘనంగా వినాయక చవితి మహోత్సవాలు నిర్వహిస్తున్న మాదారపు తాతాజీకి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఈ నెల పదకొండవ తేదీన తిమ్మాపురం గ్రామంలో సుమారు పదివేల మందికి మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని తాతాజీ నేతృత్వంలో నిర్వహిస్తున్నారని తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, గ్రామస్తులు, తాతాజీ యూత్ సభ్యులు, శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా తాతయ్య స్వామి గారు నిలబెట్టే ఈ వినాయకుడి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఎప్పుడు ఇప్పుడు పదిహేడో సంవత్సరం అండి. ఈ సంవత్సరం ఎప్పుడు నెంబర్ వన్ గానే జరిగింది. ఇలాగే ఎప్పుడు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లడ్డూ ప్రసాదం కూడా చాలా విజయవంతంగా బాగా జరుగుతుంది. అన్నదానం విజయవంతం అవుతుందండి ఎప్పుడూని. పద పదకొండో తారీఖున అన్నదానం అండి. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఆడవాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అందరికీ నమస్కారం.
జై గణేష, జై జై గణేష. నా పేరు అనంతలక్ష్మి. మన మాదారపు తాతాజీ గారు పదిహేడు సంవత్సరాలు పట్టించి ఈ గణపతి నవరాత్రులు చాలా ఘనంగా చేస్తున్నారు. ఈ యూత్ కూడా ఆయనకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇది చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. ఆ అన్నదాన సంతర్పణ కూడా చాలా బాగా జరుగుతుంది. పదివేల మంది పైనే వస్తారు. చాలా బాగా జరుగుతుంది. ఆడవాళ్ళకి సపరేట్ గా, మగవాళ్ళకి సపరేట్ గా కూడా పెడతారు. ఆ పదకొండో తారీఖుని ఆదివారం ఆ అందరూ కూడా వచ్చి ఆహ్వానించాలని కోరుకుంటున్నాము.
ఆ, ఇట్లు జన.
గ్రామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు అంగరంగ వైభవంగా మా గురువు గారు, మా అన్నయ్య గారు తాతాజీ, మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో, జనసేన కింగ్ ఆయన ఆధ్వర్యంలో అద్భుతంగా అంగరంగ వైభవంగా ఊరేగింపు జరుగుతుంది. ఇదే విధంగా పదమూడవ తారీఖున అద్భుతమైన అన్నదానం కూడా జరుగుతుంది. పదకొండవ తారీఖున అద్భుతమైన అన్నదానం కూడా జరుగుతుంది. అందరూ వచ్చి అన్నదానం పాల్గొనండి. ఈ రోజు అయితే కనీ విని రీతిలో పదవిలో ఉన్నా లేకపోయినా ఒకే విధంగా ఎప్పుడు కూడా తిమ్మాపురంలో గణేష్ యొక్క ఊరేగింపు అంటే తాతాజీ గారి ఊరేగింపే. అది ఎప్పుడైనా ఉన్నా పదవి ఉన్నా లేకపోయినా వారు టైగర్ టైగర్ తాతాజీ గారు టైగర్.
టైగర్.
ఇది పదిహేను సంవత్సరం అండి. ఇది ఎక్కడ జరగదండి. కాకినాడలో పదిహేను సంవత్సరం కంటిన్యూస్ ఒకే రీతిలో ఒకే రీతిలో జరుగుతుందంటే ఇది ఈ తాతాజీ గారి శిష్యులుగా మేము అందరూ గర్వించిన విషయం. మేము కాదు ఎగరస్ చెప్తామండి. గణేష్ మహారాజ్.